హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు ఏంటో తెలిసిందే కదా, ఇంకా మనం చెప్పుకోబోయే సీరియల్ అయితే భలే సూపర్గా భలే ట్విస్టింగ్గా చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ అయితే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఎపిసోడ్కి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం తెలుసుకుందామా? ఇంకా సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే విశ్వ అయితే రామరాజు మీద పగకు పగతోని చాలా పెద్ద ప్లానే వేశాడు. మరి ఆ ప్లాను వేదావతికి తెలుస్తుందా లేదా అనేది మనం ఈరోజు చూద్దాం. ఇంకా సీరియల్ కండిషన్లో భాగంగా వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే, ఇంకా ధీరజ్ అయితే ప్రేమకి ప్రేమని పోలీస్ ఆఫీసర్ చేయాలనేసి తనైతే ఒక పంతం చేస్తాడు కదా. ఇంకా దాని ప్రకారం మార్నింగే లేపి తనని వాకింగ్ తీసుకెళ్తామనేసి, రన్నింగ్ తీసుకెళ్తాను, బాడీ ఫిట్నెస్ కోసం రన్నింగ్ తీసుకెళ్తాననేసి తను రెడీ అంటే వాళ్ళిద్దరు రెడీ అయ్యి బయటకు వస్తారు. ఇంకా ఇటో పక్క ఇంకా ఇంకా ఇంటో పక్కన నర్మదాను సాగర్ కూడా వాళ్ళు గుడికి, అంటే నర్మదా సాగర్ని విఆర్ఓ ఎగ్జామ్ రాపిస్తుంది కదా, దాని రిజల్ట్ కోసం మంచి జరగాలని గుడికి తీసుకెళ్దామని వాళ్ళు వాళ్ళు రెడీ అయ్యి ఇటు వస్తారు. ఇంకా వీళ్ళు వీళ్ళ జంట వాళ్ళ జంట రెడీ అయ్యి వచ్చేసరికి ఇంకా ఇంటి ముందు అయితే వల్లి అయితే ముగ్గు వేస్తూ ఇట్లా పాట పాడుతూ ఉంటుంది. ముత్యమంతా అనేసి ఒక పాట పాడుతూ ఉంటుంది. ఇంకా అలానే పాడుతూ ఉంటుంటే ఇంకా ప్రేమ ప్రేమ ధీరజ్ ఇటు నుండి వస్తారు, సాగర్ నర్మదా అటు నుండి రావడంతో ఇంకా వల్లిని చూసేసి అయ్యో వల్లి అనేసి వాళ్ళు దాక్కుంటారు. దాక్కున్నాక ఇంకా ప్రేమ అంటుంది, ఈ వల్లి ఇక్కడే ఉంది, ఇంకా వద్దులేండి వెళ్ళిపోదాం పదా అంటే లేదు లేదు అనేసి సా ఇంకా ధీరజ్ అంటా ఉంటాడు. ఇంకా అప్పుడు నర్మదా ఉన్ను సాగర్ మాట్లాడుకుంటారు. సాగర్ అంటాడు, మా వదిన ముగ్గు కంప్లీట్ అయ్యేసరికి తెల్లవారిపోయేలా ఉంది, ఎలా నర్మదా అంటే ఏం కాదు ఆగు అన్నాక ఇంకా వల్లి ముగ్గు వేస్తూ ఉంటుంది. ఇంకా ముగ్గు వేస్తూ ఉంటుంటే ఇంక అక్కడికి రామరాజును వాళ్ళ బామ్మర్ది వస్తూ ఉంటారు. ఇంకా వచ్చేసాక అబ్బా బావా ఎంత గొప్పోడివి నువ్వు అంటే, ఏందిరా మార్నింగ్ మార్నింగే నీకు డబ్బులు కావా, ఏమన్నా అవసరం ఉందా అంటే, నేను అడగకున్నా నాకు డబ్బులు మీరు ఇస్తారు కదా అంటే, మరి ఏంటి విషయం అనేసి ఆ రామరాజు అంటాడు. అంటే నువ్వు ఇంతగానం తిప్పి తిప్పి తిరిగి తిరిగి ఇంత మంచి కోడల్ని ఎలా తీసుకొచ్చావు, ఇంత పద్ధతిగా తెల్లవారక ముందే ఇంటి ముందు ముగ్గు పెడుతుందన్నాక ఇక వల్లి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇంకా అలా మురిసిపోయాక ఇంకా అప్పుడు ప్రేమ అంటుంది, అరే ధీజర్ ధీరజ్ వెళ్ళిపోదాం పదా, ఇంకా ఇందాక వల్లి యొక్క గోలే అంటే ఇంకా మామయ్య కూడా వచ్చారు, ఇంకా మామయ్యకి మనల్ని చూసి ఈ డ్రెస్ ఏంటమ్మా, ఈ డ్రెస్ వేసుకొని ఎటు పోతున్నావు అంటే మొత్తం అంతా బయటపడుతుంది, ఇంకా ఇంట్లో నడింట్లో పెద్ద పంచాయతీ అవుతుంది, వద్దు లేరా అంటే అప్పుడు ధీరజ్ అంటాడు, నేను ఒక నేను ఒక ప్లాన్ వేశాను పద అనేసి తననైతే లోపలికి తీసుకొస్తాడు. లోపలికి తీసుకొచ్చేసి తనకు ఒక తను టీషర్ట్ వేసుకుంటుంది కదా, ఆ టీషర్ట్కి మ్యాచింగ్గా సారీ అయితే కట్టుకోమని చెప్తే ఇంకా వాళ్ళ సారీ కట్టుకొని బయటకు వస్తారు. ఇంకా అప్పుడు సాగర్ను నర్మద అయ్యో ఎలా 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 బయటపడాలి, ఎలా గుడికి వెళ్ళి రావాలి అనేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంటే ఇంకా అంతలోనే ప్రేమ ఉన్న ధీరజ్ అయితే సారీ కంప్లీట్ సారీ సారీ కంప్లీట్గా కట్టుకొని బయటికి వస్తూ ఉంటారు. ఇంకా బయటికి వస్తూ ఉంటుంటే ఇంకా ధీరజ్ అయితే ప్లాన్ అర్థమైంది కదా, మనమైతే గుడికి పోతానమని చెప్పేద్దామన్నాక ఇంకా ప్రేమ ఆ షూ పైనే పాయింట్ టీషర్ట్ పైన చీర అయితే కట్టుకుంటుంది. కట్టుకున్నాక ఇంకా బయటకు వస్తుంటే అప్పుడు రామరాజు వాళ్ళిద్దరిని చూసి అరే ఏంట్రా ఇంత పొద్దున ఎటు వెళ్తున్నారు అంటే అప్పుడు ప్రేమ నువ్వే చెప్పు నువ్వే చెప్పు అనేసి ధీరజ్ని అంటూ ఉంటుంది. ఇంకా అలా అంటూ ఉంటుంటే అప్పుడు ధీరజ్ గుడికి వెళ్తున్నాం నాన్న అంటే ఏంది ఏ రోజైనా గుడికి వెళ్ళే మొహమేనా అనేది ఈ రోజు కొత్తగా అంటే ఇంకా వాళ్ళ బామ్మర్ది అంటాడు పురాణ కాలంలో దేవుళ్ళని నమ్మ వాళ్ళే దేవుళ్ళని తిట్టిన వాళ్ళే దేవుళ్ళని మొక్కుతారంట, అదే ఇదేనేమో అంటే సరే వెళ్ళండిలే అనేసి అన్నాక ఇంకా అమ్మయ్య అనేసి వాళ్ళిద్దరైతే బయలుదేరుతారు. ఇంకా ఇటుపక్క ఉన్న సాగర్ నర్మదలు గుడికా అనేసి ఆశ్చర్యపోతారు. అన్నాక ఇంక గుడికంట అనేసి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. ఇంకా అలా వెళ్తుంటే వల్లి అయితే ప్రేమని చూస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమని ఆగు ప్రేమ అంటే ఏంటి అనేసి అంటే ప్రేమ ఎవరైనా చీరని కట్టుకుంటారు కానీ నువ్వేంటి చుట్టుకున్నావంటే అప్పుడు ప్రేమ అయ్యయ్యో దొరికేలా ఉన్నామేంటి అనేసి ఆలోచించుకుంటూ కాస్త చలిగా ఉంది పొద్దు పొద్దున్నే కదా అందుకే ఇలా కట్టుకున్నానంటే కానీ నాకు ఎక్కడో తేడా కొడుతుంది అనేసి వల్లి అంటూ ఉంటుంది. ఇంకా అలా అంటుంటే అప్పుడు రామరాజు అంటాడు అమ్మ వల్లి ఏం లేదు ఏం అనుమానం లేదు వాళ్ళు గుడికే వెళ్తుంది వెళ్ళనివ్వు అనేసి ఇంకా రామరాజు అయితే అంటాడు. సరే నాకు ఎక్కడనో కొడుతుంది సరే వెళ్ళండి అన్నాక ఇంకా ప్రేమ ధీరజులు అయితే వెళ్ళిపోతారు. వెళ్ళి అంటే రన్నింగ్ చేయడానికి వెళ్ళిపోతారు, వాకింగ్ చేయడానికి. ఇంకా వల్లి వాళ్ళ వెనకాలే ఫాలో అవి ఇదేదో కొత్తగా ఉంది షూ వేసుకొని ఎవరైనా చీర కట్టుకుంటారా గుడికి వెళ్తారా అనేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో ఇటు పక్కన సాగర్ నర్మదలు ఇలా మాట్లాడుకుంటారు. వాళ్ళు గుడికి వెళ్తాననగానే మా నాన్నగారు ఈజీగా ఒప్పుకున్నారు, మనల్ని కూడా ఒప్పుకుంటారేమో, పద నర్మద వెళ్ళి అడుగుదామంటే లేదు లేదు ఇప్పటికే ప్రేమ ధీరజ్లు ఆ గుడికని వెళ్ళారు, ఇంకా మనం కూడా అంటే ఇంత పొద్దున ఇంకా వీళ్ళిద్దరేమో చేస్తున్నారని మనల్ని ఫాలో అయితే మొత్తం నిజమంతా బయటపడిపోతుంది, వద్దు నాకు ఒక ప్లాన్ ఉంది అనేసి ఇంకా నర్మదా సాగర్ అయితే వెనకాలకి వెళ్ళిపోతారు. వెనకాలకి వెళ్ళిపోయేసరికి సాగర్ అయితే బిందెని తంతాడు. తన్నాక ఇంకా వల్లి ముగ్గేసి లోపలికి వెళ్ళేసరికి ఇంకా బిందె సౌండ్ వస్తుంది. ఇంకా సాగర్ నర్మద గోడ దూకడానికి ప్రయత్నిస్తూ ఉంటుంటే ఇంకా అక్కడికి వల్లి అమ్మ నర్మద సాగర్ ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు ఇంత మార్నింగ్ మార్నింగే అంటే ఆ ప్రకృతిని ఆస్వాదిస్తున్నామంటే ఎప్పుడైనా సాగర్ గారు సూర్యు సూర్యుడు గారు సూర్యుడు గారు వచ్చేసరికి కూడా ఇంకా లేవనే లేవరు, ఇంత మార్నింగ్ లేసారంటే అప్పుడు నర్మద వచ్చేసింది ఇంకా ఏదో ఒక పుల్ల పెడతానే ఉంటుంది అనేసి అనుకుంటూ నిన్ను ఒకసారి మామయ్య గారు పిలుస్తున్నారు వెళ్ళక్క అంటే లేదు నాకు వినిపించలేదే అని అంటే వినిపించింది నాకు, నీ ఇందాకే కదా మామయ్య గారు నిన్ను మంచి కోడలని మెచ్చుకున్నారు, ఇంకా ఆ పేరు నీకు వద్దా అనేసి అంటే లేదు లేదు నాకు కావాలి, ఇందాకే నన్ను మామయ్య గారు శ్రీవల్లి మంచి శ్రీవల్లి మంచి కోడలని మెచ్చుకున్నారు, ఇంకా ఆ పేరు నేను చెడగొట్టుకోవద్దు అనేసి ఇంకా వల్లి అయితే వెళ్తుంది. వెళ్ళాక నర్మదను సాగర్ గోడ దూకైతే గుడికి వెళ్ళిపోతారు. గుడికి వెళ్ళిపోయాక ఇంకా గుడి దగ్గర అయితే వాళ్ళు దర్శనం చేసుకుంటారు.
సాగర్ విఆర్ఏ ఎగ్జామ్ రాశాడు, అందులో పాస్ కావాలని, మంచి మార్క్ పాస్ కావాలనేసి, జాబ్ రావాలనేసి ఆశీర్వదించండి పంతులు గారు అనేసి పూజ చేయించుకుంటారు. ఇంకా వాళ్ళ సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా మాట్లాడుకున్నాక ఇంకో ప్రక్కన ఇంకా ఇంటి ముందు నుండి అమ్ములైతే అమ్ములైతే కాలేజీకి అయితే వెళ్తూ ఉంటుంది. ఇంకా కాలేజీకి వెళ్ళేసరికి ఇంకా విశ్వ అయితే అమ్ములు కాలేజీకి వెళ్ళేది చూసి తనని ఫాలో అవుతూ ఉంటాడు. ఇంకా పోయాక ఇంకా అమ్ములు ముందుగా మా వెళ్తూ ఉంటుంటే ఇంకా తనని విశ్వ అయితే ఫాలో అవుతూ ఉంటాడు. బండి మీద ఫాలో అయ్యి నీకు కాలేజీ వరకే కదా నేను డ్రాప్ చేస్తాను అంటే అవసరం లేదని టూ టైమ్స్ అమ్ములు అంటూ ఉంటుంది. ఇంకా అలా అంటుంటే లేదు లేదు నేను కాలేజీ ముందు డ్రాప్ చేస్తాను రా అనేసి అంటే అప్పుడు ఇంకా తను వేసుకున్న తను మెడలో విశ్వ విశ్వకిచ్చిన చైన్ అయితే వేసుకుంటుంది. ఇంకా చూసి ఒప్పుకున్నావా అంటే ఒప్పుకున్నాను అనేసి కళ్ళతోనే సైగలు చేస్తుంది. ఇంకా సరే అనేసి బండి మీద అయితే ఎక్కుతుంది. ఇంకా ఎక్కాక ఇంకా అప్పుడైతే రామరాజు విశ్వకి ఇలా అనుకుంటూ ఉంటాడు మనసులో, రామరాజు నీ నీ కళ్ళల్లో నుంచి ఇక నుండి రక్తమే కారుతుంది, ఇంకా నీ చిన్న కూతురు కూడా నాతో లేచిపోయి పెళ్లి చేసుకునేదాకా తీసుకెళ్తాను అనేసి అంటూ ఉంటుంది.